నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురు దత్త. అక్క, సిద్ధమంగళ స్తోత్రం సకల మంగళాలని కూడా చేకూరుస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
అయితే సిద్ధమంగళ స్తోత్రాన్ని చక్కగా ప్రతినిత్యం చేసుకునే వాళ్ళకు కూడా, ఎవరైతే చేసుకుంటున్నారో ఇంట్లో, మీరు ఆల్రెడీ చెప్పి ఉన్నారు రెండేళ్ల నుంచి ఇదే పనిలో అసలు గట్టిగా, బాబోయ్ సిద్ధమంగళ స్తోత్రం ఎంత పవర్ఫుల్లో అది అందరికీ చేరువవ్వాలి, ప్రతి ఇంట్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం అనేది వినిపించాలి, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. <laughs> వినిపించాలి.
మంగళాలన్నీ కూడా ఆ మనకి అందుతాయి అందులో. ఆ అయితే సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించి నూట ఎనిమిది ఇళ్లలో కూడా చక్కగా చేయించినటువంటి సందర్భం ఉంది, మీరు చేయించారు.
అవును.
ఒకరు సాహితీ అనే దత్తభక్తురాలు ఒకరు సిద్ధంగా ఉన్నారు ఆ మనతో తన ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవడానికి. దత్తుడు ఆ అటు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠానికి తను రావటం కానీ, తన సమస్యల నుంచి బయటపడడం కానీ, ఇవన్నీ మనతో షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడదాం అక్క.
తప్పకుండా పద్మిని.
రైట్. హలో,
హలో, నమస్తే పద్మిని గారు.
నమస్తే సాహితీ గారు, బాగున్నారా?
జ- బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త అండి. ఆ సో సాహితీ గారు, మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకుంటారా?
ఆ, గురు పౌర్ణమి రోజు సెలబ్రేషన్ జరిగింది కదా మన దత్తపీఠంలో.
ఉమ్
సో నేను ఆ రోజు అటెండ్ అయ్యాను. సో శ్రీ తులసి రెసిడెన్సీ అని ఆ దరిదాపుల్లో మూడు ఉన్నాయి సేమ్ అలాగా.
ఉమ్ అవును ఉన్నాయి.
సో ఆ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయ్యి అక్కడే తిరుగుతూ ఉన్నాం అనమాట. చాలా చాలా టైం మాకు మేము ఐడెంటిఫై చేయలేకపోయాం. సో తర్వాత మన కరెక్ట్ ప్లేస్ కి ఎంటర్ అయిన తర్వాత నాకు అంటే దేవుడు ఇక్కడే ఉన్నాడు, మనం కరెక్ట్ ప్లేస్ కి వచ్చాము అనిపించింది నాకు. ఆ ప్రెసెన్స్ నేను ఫీల్ అయ్యాను, స్వామి ఉన్నారని. చాలా మంచి సువాసన. ఆ, సో పైన ఎక్కడో స్వామి పెంట్ హౌస్ లో ఉంటే మన కింద సెల్లార్ లో కూడా ఆ కరెక్ట్ ప్లేస్ ఇది, ఇక్కడికి వచ్చాము అనిపించింది నాకు.
బా
ఆ అది ఆ ఆ ప్రెసెన్స్, ఆ ఫీ, ఆ స్మెల్ అవి రావడం వల్ల మంచిగా సో దేవుని దర్శించుకున్న తర్వాత చాలా బాగా అనిపించింది.
ఓకే.
సో నేను అమ్మని చూస్తే కూడా స్వామిని చూసినట్టు అనిపిస్తుంది నాకు.
మీరు ఎక్కడో డ్రైవింగ్ బస్ లో ఉన్నారా?
అస- మేము ఆ మేము జర్నీలో ఉన్నాం మేడం.
మీరు జర్నీలో ఉన్నారు. ఓకే.
అవును.
అయితే ఏంటి మీ సమస్యల నుంచి ఎట్లా బయటపడ్డారు మీరు?
సింగరాయకొండ మాది. మా నాన్నగారికి ఆరోగ్యం బాగుండే బాగుండదు, అంటే టూ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నారు హెల్త్ ఇష్యూస్ వల్ల. సో అమ్మ ఇంటికి వచ్చి సిద్ధమంగళ స్తోత్రం చేశారు. సో అప్పటి నుంచి నేను చాలా డిప్రెషన్ లో ఉండేదాన్ని, అంటే ఏంటి ఇలా అయిపోయింది, మా నాన్నగారికి ఎందుకు ఇలా అయింది.
యా
సో మేము జాబ్స్ వచ్చి మేము కొంచెం సెటిల్ అయ్యే టైంకి ఆయన మంచిగా చూసుకోవాలి, బెడ్ రిడన్ అయిపోయారు.
అరే అరే అరే
సో ఇలా అయిపోయిందని చాలా డిప్రెషన్ లో ఎక్కువ ఆలోచించేదాన్ని, ఒక యాంగ్జైటీ లాగా అట్లా ఉండేది నాకు. సో ఆ అమ్మ అయితే ఎప్పుడు ఇంటికి వచ్చారో తను నాకు చెప్పారు, ఇట్లా కష్టాలు అందరికీ వస్తాయి. ఆ అమ్మ చూస్తేనే నాకు చాలా ధైర్యం వచ్చింది అసలు,
ఓకే ఓకే
చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అమ్మని ఫాలో అవుతున్నాను. గురు చరిత్ర పారాయణం చేశాను సెవెన్ డేస్ అమ్మ చెప్పినట్లుగా. సో ఇప్పటికీ రోజు ఒక అధ్యాయం చదువుకుంటాను మార్నింగ్.
బ్యూటిఫుల్.
సో నాకు లైఫ్ అనేది చాలా మంచిగా, అంటే నాకు ఏదైనా ఫేస్ చేసే కరేజ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ నేను సడన్ గా చేంజ్ అయ్యాను, నాకే తెలుస్తుంది ఆ మార్పు అనేది.
అబ్బా బాబా, ఏం చదువుకుంటున్నారు మీరు? చదువుకుంటున్నారా లేకపోతే?
నేను నేను జాబ్ చేస్తున్నాను, డెంటిస్ట్ నేను.
ఓ మీరు డాక్టర్.
అవునవును, డెంటిస్ట్.
అరే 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 జనరల్ గా డాక్టర్స్ ఏం నమ్మరు, దేవుణ్ణి నమ్మడం ఇట్లాంటివి ఏం ఉండవు.
సో ఫస్ట్ నుంచి సాయిబాబా అంటే చాలా ఇష్టం.
ఓ wonderful wonderful.
So అలా బాబానే దారి చూపించారు, స్వామిని పరిచయం చేసి అనిపించింది.
ఇప్పుడు ఎలా ఉన్నారు నాన్నగారు?
నాన్నగారు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, బట్ చాలా సీరియస్ అయింది వన్ వీక్. సో ఇప్పుడు కొంచెం పర్లేదు, అంటే రోజు సిద్ధమంగళ స్తోత్రం హాస్పిటల్లో కూడా చేసేవాళ్ళము కలిసి అట్లా, అసలు హోప్స్ లేకుండా ఉండేవి.
కొంచెం ఇప్పుడు పర్వాలేదు.
బట్ ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బెటర్ అయ్యారు.
ఓకే.
అసలు సర్వైవ్ అవుతారా లేదా అనుకున్నాం అనమాట. సో ఆ స్టేజ్ నుంచి కొంచెం బెటర్ అయ్యారు ఇప్పుడు.
అరే అరే.
సో చాలా చాలా హ్యాపీగా.
చాలా చాలా సంతోషం. పోన్లేండి, మీరు మీరు హ్యాపీగా ఉండాలి. డెఫినెట్ గా మీ ఎక్స్పీరియన్స్ ని పది మందికి మీరు షేర్ చేయడం ద్వారా.
నేను అక్కడ పీఠంలో అది పూజ గది ఉంటుంది బా, స్వామి ఉన్న దాని పక్కన.
అవును.
సో నేను సాయిబాబా ఐస్ చూడడం జరిగింది.
ఓ
ఒక రైట్ I ఒకటి నాకు కనిపించింది ఆ వాల్ మీద. సో అసలు ఆ పూజ గదిలో చాలా మిరాకిల్స్ ఉన్నాయి. అది ఓపెన్ చేసి చూస్తే కనుక మనం సాయిబాబా అక్కడే తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నిజంగా.
<laughs> బ్యూటిఫుల్ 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 బ్యూటిఫుల్, అద్భుతం.
చాలా.
<laughs> చాలా చాలా సంతోషం అండి మీ ఎక్స్పీరియన్స్ ని నాతో పాటు షేర్ చేసుకున్నందుకు.
Okay,
చాలా చాలా సంతోషం.
thank thank you so much.
త్వరలోనే కోలుకుంటారు. All the very best.
Thank you thank you నమస్తే, thank you so much.
నమస్తే అండి. Yeah welcome. Beautiful. Actual గా డాక్టర్స్ నమ్మరు కదక్క?
నేను నేను వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని చూస్తే ఇంత మంచి అమ్మాయి ఎందుకు ఇంత డిప్రెషన్‌లో ఉంది అని నాకొక బాధ వేసింది. ఈ అమ్మాయే కదా ఈ ఫ్యామిలీకి స్ట్రెంగ్త్. వాళ్ళ నాన్నగారేమో బెడ్ రిడెను, వాళ్ళ అమ్మ లాక్కొస్తుంది. ఈ అమ్మాయి డాక్టర్ అయి ఉండి ఎందుకు డిప్రెషన్‌లో ఉంది అని శ్రీపాదులే నా ద్వారా చెప్పించారు ఆ అమ్మాయికి, ఇలా ఉండకూడదు, కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని చాలాసేపు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ తర్వాత ఆ అమ్మాయిలో చేంజ్, అసలు ఇలా ఉండేది కాదు అమ్మాయి, మాటలు కానీ ఏది కానీ. ఇప్పుడు ఎంత ధైర్యంగా మాట్లాడుతుంది. ఆ ధైర్యం అనేది, ఆ శక్తి అనేది భగవంతుడు ఇలా ఇచ్చేసాడు ఆ అమ్మాయికి ఎనర్జీ. అంటే బిఫోర్ ఎలా ఉండేది, ఇప్పుడు డిప్రెషన్ నుంచి బయటపడి ఎలా ఉందో ఈ మాటల్లో నీకే అర్థమై ఉంటుంది.
ఖచ్చితంగా అసలు మామూలుగానే చక్కగానే ఉన్నారు, హోప్ఫుల్ గా ఉన్నారు. డెఫినెట్ గా ఫెయిత్ ఎక్కడ పోగొట్టుకోవట్లేదు, ఉన్నాడు స్వామి అని నమ్ముతున్నారు.
అసలు నువ్వు చూస్తే అసలు నిజంగా పద్మిని, ఆ అమ్మాయి ఏదో ఆలోచనలో మన లోకంలో ఉండేది కదా అమ్మాయి, వేరే థింకింగ్ అసలు, అంటే వేరే ఒక ఆలోచన ఆ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. నేను ఒకటే అనుకున్నాను స్ట్రాంగ్గా, ఈ అమ్మాయిని నేను బయటకు తీసుకురావాలి, ఈ అమ్మాయి లైఫ్ చాలా ఇంపార్టెంట్ అని. నేను స్వామి అందుకు పంపించారేమో అని సిద్ధమంగళ స్తోత్రం చేసి కాస్త సమయమైనా పర్వాలేదని ఈ అమ్మాయితో మాట్లాడి ఆ చేంజ్ కోరుకొని మన పీఠానికి వస్తే నువ్వు డెఫినెట్గా బాగుంటావు అని చెప్పి పీఠంకి వచ్చింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గుంటూరులో అనుకుంటా, సాహితీ డాక్టరు. సో గురు పౌర్ణమి రోజు వచ్చి స్వామిని దర్శించుకుని తనకి ఏవైతే కనబడ్డాయో పీఠంలో అనుభవాలన్నీ పంచుకున్నారు.
కానీ ఇక్కడికి వచ్చారు హైదరాబాద్. బ్యూటిఫుల్, అద్భుతం.
<laughs>
సిద్ధమంగళ స్తోత్రాన్ని ఇప్పుడు తను చెప్పింది, హాస్పిటల్లో ఉన్నప్పటికీ చదివాను నేను, ఎందుకంటే ఆయన ఆయన ఇంపార్టెంట్. సో అక్కడ శుచి ఉందా, శుభ్రత ఉందా, ఎందుకంటే దత్తుడు అంటే చాలా నిష్టలు అవి ఇవి అని చెప్తారు. మరి సిద్ధమంగళ స్తోత్రాన్ని అంతే, మరి సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకోవచ్చా ఎక్కడైనా ఆపదలో ఉన్నప్పుడు?
పిలవగానే పలికే భగవంతుడు. పద్మిని పద్మిని నేను చెప్తున్నాను, ఐసీయూలో ఉన్న వాళ్ళ ప్రాణాలు సైతం స్వామి రెప్ప పాటులో మార్చేయగలరు, రక్షించగలరు. బ్రతకడు అనుకున్న వాళ్ళను కూడా బ్రతికించగలరు. అలాంటి శక్తి శ్రీపాదుల వారికి ఉంది. సిద్ధమంగళ స్తోత్రం ఎక్కడైతే చదువుతామో అక్కడ స్వామి ప్రెజెన్స్ ఉంటుంది. ఇది అక్షర సత్యం.
ఎక్కడైనా చదువుకోవచ్చు.
ఇందులో చదివే దోషాలని నేను లెక్కించను, ఛందస్సులు, దోషాలు, వ్యాకరణాలు ఇవన్నీ ఏమీ చూడను నేను అని చెప్పారు స్వామి. ఇలాంటివి ఏమీ నేను చూడను. సిద్ధమంగళ స్తోత్రంలో నేను ఇవేమీ చూడను. నాకు సిద్ధమంగళ స్తోత్రం అంటే ఇష్టం. ఎందుకో ఆయన కుటుంబం గురించి ఉంది, వాళ్ళ తాతగారు గురించి ఉంది, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి, అక్కా చెల్లెళ్ళ గురించి, అందరి గురించి ఉంది.
అవును అవును, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. డెఫినెట్ గా సిద్ధమంగళ స్తోత్రాన్ని పొద్దున్న రాత్రి రెండు పూటలు చేసుకోవచ్చు కదక్క.
అయితే రెండు పూట్ల చేసుకోవచ్చు. అయితే మన సిద్ధమంగళ స్తోత్రము ఏ విధంగా చదువుతున్నామో, స్వామి శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో మా అమ్మమ్మ తాతగారి పేర్లు తలుచుకున్న, అంటే మా అమ్మమ్మ మా అమ్మగారి పేర్లు తలుచుకున్న అనంతమైన ఫలితాన్ని ఇస్తాను అన్నారు. ఎక్కడుంది మరి వాళ్ళ అమ్మమ్మ అమ్మ పేరు? సిద్ధమంగళ స్తోత్రంలో.
సుమతీ నందన
ఆ సుమతీనందన నరహరి నందన సిద్ధమంగళ స్తోత్రంలోనే ఉంది.
నరహరి నందన దత్త దేవ ప్రభు.
ఆ స్తోత్రం చదివితే చాలు అలాంటి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తారు. The wonderful miraculous స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం.
బ్యూటిఫుల్.
నేను చెప్తాను, హాస్పిటల్లో బెడ్ మీద ఐసీయూలో ఉండే వాళ్ళు కూడా ఒక్క రోజులో ఈ స్తోత్రం వల్ల బయటపడిన వాళ్ళు ఎంతమంది మనకి చెప్పారు.
ఉమ్.
ఆ అక్కడ ఎక్కడ సూర్యాపేట దగ్గర ఉండే ఒక జంట బాగా అయింది.
అవును,
వాళ్ళు మనతో పాటు గానగాపురం కూడా వచ్చారు. ఐసీయూలో ఉండి మా ఆయనకి ఎలా ఉంటుందో చెప్పలేము అని ఫోన్ చేసిన వాళ్ళు బాగుంది, సిద్ధమంగళ స్తోత్రం చదివిన తర్వాత పారాయణం చేసిన తర్వాత ఆయన గండం గట్టెక్కింది.
జరుగుతాయి డెఫినెట్ గా. సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆశ్రయించండి.
అంతే, సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకుంటే అద్భుతాలే, తిరుగు లేదు చెప్తున్నాను నేను.
<laughs> రైట్, అంతే, తిరుగులేదు. <laughs> చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలక్క.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.